Hi friends, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసుకొని మంచి టేస్టీగా ఇంట్లోనే మనం ఈజీగా మటన్ ఫ్రై అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ అయితే ఒకటికి 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారము, అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసుకొని మనం ఈ విధంగా అయితే మనం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మటన్ని మనం ఫ్రైకి కాబట్టి మసాలాలు, కారము, ఉప్పు మనకి పీస్కి పట్టాలి కాబట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని ఇక్కడ డ్రై రోస్ట్ అయితే మనం అందులో మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఓన్లీ ఇక్కడ డ్రై రోస్ట్ చేస్తున్నాను. 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ ఇంచు చెక్క, దాల్చిన చెక్క, ఒక 4 లవంగా, 1 టీ స్పూన్ వచ్చేసి ధనియాలు, అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ యాలకులు మిస్ అయినాయి ఫ్రెండ్స్. మీరు యాలకులు కూడా ఒక 2 కానీ 3 కానీ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వచ్చేసి గసగసాలు కూడా ఇక్కడ ఈ విధంగా మాడకుండా లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చల్లారాక మనము పొడి అయితే చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి మటన్ అయితే ఈ విధంగా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులో ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు అందులో ఒక 2 రెబ్బలు వాష్ చేసుకొని కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు అది మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ కూడా అన్నీ ఇనికిపోయేలాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఈ విధంగా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి మటన్ అయితే చూసారా, ఆ వాటర్ కూడా అన్నీ అబ్జర్వ్ అయిపోయి ఈ విధంగా అయితే మనకి కూర అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఎక్క మసాలాని అయితే మసాలా పొడిని ఈ విధంగా ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తామంటే. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో ఈ విధంగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో చూసి కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర కూడా తీసుకొని కొంచెం కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా ఇప్పుడు అందులో అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ మటన్ అనేది నేను బాగా లేతగా ఉన్న మటన్ కాబట్టి ఈ విధంగా ఉడికించుకున్నానండి. మీకు మటన్ అనేది కాస్త ముదురుదైతే మీరు కుక్కర్లో 4-5 విజిల్స్ వచ్చేలాగా కుక్కర్లో ఈ విధంగా ఉడికించుకోవచ్చు. నేనైతే లేతదైతే ఇక్కడ మటన్ కాబట్టి ఈ ప్రాసెస్లో నేను చేస్తానన్నమాట. అలాగే ఫైనల్గా కొంచెం ఒక బద్ద నిమ్మరసం అయితే ఈ విధంగా పిండుకోవడమే అంతే ఫ్రెండ్స్. చాలా ఈజీ. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.